హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో ఎమ్మెల్యే జగన్ కు పూలు స్వీట్లతో వచ్చినటువంటి అమరావతి రైతులు తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి కొంతమంది అమరావతి రైతులు పూలు స్వీట్లు తీసుకుని వచ్చారట. జగన్ ను కలిసి అభినందనలు తెలుపుతామని చెప్పి భద్రతా సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. అనుమతి లేకుండా లోపలికి పంపించేది లేదని భద్రతా సిబ్బంది తేల్చి చెప్పారట. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఆమడ దూరంలో ఉంచారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కలవటానికి వీలు లేదా అని చెప్పి మహిళలు ఆందోళన చేశారట. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయం వద్దకు అమరావతి రైతులు వచ్చారు. పూలు, అరటికాయలు, స్వీట్లు తీసుకుని వచ్చారు. జగన్ కు ధన్యవాదాలు తెలిపేందుకే వచ్చామని రాజధాని రైతులు అంటున్నారు. అనుమతి లేకుండా లోపలికి పంపించేది లేదని సెక్యూరిటీ సిబ్బంది తేల్చి చెప్పడంతో మహిళా రైతులు వారితో వాదనకు దిగారట. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఆమడ దూరంలో ఆపేశారు. ఆయన ఎమ్మెల్యే అయ్యాక కూడా ఆయన చూసే యోగ్యత మాకు లేదా? ఏనాడైనా వచ్చాడా మా దగ్గరకు? ఇప్పుడైనా చూద్దామని వచ్చాం, ఆయన చూసి అభినందిద్దామని వచ్చాం అంటూ పోలీసు అధికారులతో మహిళా రైతులు అన్నారట. అజయ్ కల్లం ఐఏఎస్ అధికారి, సీఎం జగన్ ప్రధాన సలహాదారుడు. అతను నేను ఉండేది ఒకటే అపార్ట్మెంట్ లో, నేను అడిగితే అపాయింట్మెంట్ ఇప్పిస్తానని ఆయన చెప్పారు అని మరో రైతు చెప్పారట. అమరావతి రైతులు ఇలా వాదిస్తుంటే ఒకంత అసహనానికి గురైనటువంటి ఒక పోలీసు అధికారి దయచేసి అర్థం చేసుకోండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి సూచించారట. 2 రోజులు ఆగి వస్తాం సార్ అంటూ రాజధాని రైతులు అక్కడి నుంచి వెళ్లిపోయారట. విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతిని ప్రకటించి రాజధాని నిర్మాణం కోసం బాటలు వేశారు చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం, హైకోర్టు తదితర కార్యాలయాల కోసం భారీ నిర్మాణాలను తలపెట్టారు. అమరావతిలో పలు IT సంస్థలు తమ కార్యకలాపాలను ప్రకటించాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఊహించని విధంగా పుంజుకుంది. ఇలాంటి దశలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీకి విశాఖపట్నాన్ని రాజధానిగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఆనాటి నుంచి రైతులు ఉద్యమ బాట పట్టారు అమరావతిలో. తాజా ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడంతో అమరావతి రైతులు మిక్కిలి ఆనందంతో ఉన్నారు. 5 ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేసిన అమరావతి రైతులు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని చిత్తుగా ఓడిపోవడంతో సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమరావతికి తిరిగి పూర్వ వైభవం తీసుకొస్తాడని మహిళా రైతులు చెబుతున్నారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.